Gautam Rao.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఆ రామచంద్ర ప్రభువుకు దాసోహ తెలియజేస్తూ ఆచార్య దాసోహాలు, భగవద్ బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. రోజు ప్రతి పూట స్వామివారు వేంచేయడం, ప్రోగ్రాం కాగానే మిగతా కార్యక్రమం నడవడం, మాకు మాట్లాడడానికి అవకాశం రాలేదు. స్వామివారికి ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అరే గందుకే కదా మీకు ఇచ్చింది ఇప్పుడు, మీకు ఇచ్చింది ఇప్పుడు అందుకే కదా.
కాస్త మా ఆర్య అమ్మ కాస్త మాట్లాడకుండా వినాలి. 9 రోజుల నుండి మీరు ఓపికగా ఎంతో ఆర్తితో వచ్చి కార్యక్రమంలో అన్వయించుకున్నారు. కాస్త రెండు మాటలు మా వికాస్ తరంగిణి తరఫున మాట్లాడే మాటలు వినండి. స్వామివారు మాకు పిలిచి వీర్ల ప్రభాకర్రావు గారిని ద్వారా మనకి కార్యక్రమాన్ని అందించడం జరిగింది. కాస్త మాకు అక్కడ ఇక్కడ అనే ఊగిసలాటలో ఒక వారం 10 రోజులు సమయం పోయి ఇక్కడికి స్వామివారు వచ్చి ఫైనల్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంబి వేణుగోపాలాచార్య స్వామివారు పూర్తిగా ఎక్కడ ఏముండాలి, ఎక్కడ ఏది ఉండాలి అనేది వారు సమయం ఇచ్చి మాకు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అలాగే మాకు కన్వీనర్గా శ్రీమాన్ వీర్ల ప్రభాకర్రావు గారు ఈ ఉత్సవ కమిటీకి ముందుండి ప్రోత్సహించి అన్ని విధాలా మాకు సహకరించి ముందుకు నడిపించారు. అలాగే శ్రీమాన్ లక్ష్మీ నరసింహారావు గారు మనందరికీ తదియారాధన వారు అందించడం జరిగింది. రోజు ఫోన్ చేసి ఇంకేం కావాలి, మంచిగా పెట్టండి, ఎంతమందికైనా పెట్టండి, వెనక కావద్దు ముందు కావద్దు, సరిగ్గా మంచి రుచులతో పెట్టండి అని వారు ప్రోత్సహించడం జరిగింది. వారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా బివి రావు గారు వారికి అకౌంట్స్ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. వారి తపన ఏంటంటే కార్యక్రమంలో కాస్త డబ్బు వృధాగా ఓనివ్వకుండా నియమ నిబంధనలతో గుచ్చి గుచ్చి తక్కువ చేసి ఫండ్స్ ఇబ్బంది కాకుండా చేయాలనేది వారు సంకల్పం. వారు చక్కగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే మా యాదాకిషన్ గారు ప్రచార విభాగం జిల్లా కార్యదర్శి గారు పూర్తిగా బాధ్యత తీసుకొని చేయడం జరిగింది. విభాగాల ఇన్ఛార్జీలు కూడా అందరూ సక్రమంగా పనిచేయడం, కార్యకర్తలు సరిగ్గా పనిచేయడం జరిగింది. వాళ్ళందరికీ స్వామివారి మంగళాశాసనాలు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో మనకు శ్రీవారి సేవా కార్యకర్తలు రావడం జరిగింది. సివిఎం హాస్పిటల్ వారి కాలేజీ వారి పిల్లలు కూడా మనకు 150 మంది వచ్చి సర్వీస్ చేయడం జరిగింది. డాక్టర్ శ్రీధర్ గారు వారు మాకు సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికంటే ఎక్కువగా మా మధ్యలో నలిగింది మా వేదభవన గురుగారు వరప్రసాదాచార్య స్వామి. ఏ ఇబ్బంది వచ్చినా వారి ముందు కూర్చొని మేము అన్ని క్లారిటీ చేసుకోవడం, వారు మాకు పూర్తిగా సహకరించడం కార్యక్రమం ప్రారంభమైనప్పటి నుండి వారికి దాసోహాలు తెలియజేస్తూ, లోకల్ టీవీ వాళ్ళు మైత్రి ఛానల్ సుజన్ రావు గారు, అలాగే శ్వేత టీవీ వారు కూడా మనకు ఛానల్ ద్వారా లైవ్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. పేపరు విలేకరులు కూడా సహకరించారు. అమ్మ స్వామివారు చెప్పారు, సేవా కార్యక్రమాల్లో వికాస్ తరంగిణిలో ఉత్సాహం ఉన్నవాళ్ళు విద్యార్థులు కానీ మహిళలు కానీ పురుషులు కానీ రండి, సహకరించండి. మనందరం కలిసి ఇంకా ఎంతో ఆనందంగా ఎంతో పద్ధతిగా కార్యక్రమాలు చేద్దాం, సేవా కార్యక్రమాలు చేద్దాం. మీరందరూ వస్తారని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ.